Allu Arjun audio ఫంక్షన్లో మాట్లాడుతూ, 10 సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాను ఈ రోజు కోసం. నాకు ఈ రోజు చాలా ఆనందంగా ఉంది. మిమ్మల్ని అందరినీ ఇలాగ చూస్తుంటే అన్నయ్య మళ్ళీ పుట్టినట్టు ఉంది అని allu arjun అన్నాడు. ట్రైలర్ చూడగానే నాకు ఎక్కడలేని ఆనందం వచ్చేసింది. అన్నయ్య 10 సంవత్సరాలు దాటినా గానీ ఈ సినిమాలో చాలా యంగ్గా ఉన్నాడు. పైగా ఈ సినిమా పాటలు చాలా బాగున్నాయి. ట్రైలర్ కూడా సూపర్గా ఉంది. ఇక ఈ సినిమాకి తిరుగులేదని allu arjun పేర్కొన్నాడు. అన్నయ్య కోసం ఎక్కడెక్కడి నుంచో వచ్చిన అభిమానులందరికీ పేరు పేరున నా ధన్యవాదాలంటూ allu arjun వారందరికీ అభినందనలు చెప్పాడు. 10 ఏళ్లుగా అన్నయ్యని ఎవరు డైరెక్ట్ చేస్తారో అని అనుకుంటూ ఉన్నానని, నాకు ఇష్టమైన డైరెక్టరే చివరకు అన్నయ్యని డైరెక్ట్ చేయడం చాలా ఆనందంగా ఉందని వివి వినాయక్ గారికి ప్రత్యేకంగా thanks చెప్పాడు allu arjun. అలాగే దేవిశ్రీ మ్యూజిక్ అదిరిపోయిందని, చిరంజీవి గారిపై ఎంత ప్రేమ ఉందో అనేది ఈ పాటల్లో నువ్వు చూపించావని దేవిశ్రీని అభినందించాడు allu arjun.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.